లక్ష్మీ నరసింహస్వామి నమః. మరి ఈరోజు సుదర్శన యాగం స్వామివారికి చేయటం జరిగింది. ఇది ఎందుకంటే స్వామివారు ఆశీస్సులు అందరికీ ఉండాలని, కోరుకొండ గ్రామంగా కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యాగం చేయటం జరిగింది. ఈ స్వామివారి స్వాతి నక్షత్రం ఇరవై ఏడు రోజులకు ఈ నక్షత్రం వస్తా వస్తూ ఉంటుంది. ఆ నక్షత్రం రోజున ప్రతి నెల కూడా ఇలాగే సుదర్శన యాగం చేయాలని ఓ సంకల్పంతో ఈ పని చేయటం జరుగుతుంది. మరి దీంట్లో భక్తులందరూ కూడా పాల్గొని ప్రతి నెలలో కూడా ఒక ఐదు జంటలు కానీ ఆరు జంటలు ఎంతమంది అయినా కూర్చొని, మా కోరిక ఏంటంటే ఈ గుడి ఆవరణ అంతా కూడా నిండాలన్న కోరిక. భక్తులతో కిటకిటలాడుతా ఈ గుడి ఆవరణ అంతా కూడా జంటలతో కూర్చుండి ఈ సుదర్శన యాగం చేయాలనేది మా కోరిక. మరి ఈ రోజున ఈ స్వామివారి ఆశీస్సులతోటి ఈ సంకల్పం మేము ప్రారంభించాం. ఈ సంకల్పం ఖచ్చితంగా మేము ఏదైతే కోరుకుంటుందో ఆ స్వామి ఆశీస్సులతోటి ఖచ్చితంగా జరుగుతుంది అని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా కూడా భక్తులందరూ కూడా ఈ దీన్ని సందర్శించి ఖచ్చితంగా అందరూ కూడా దీంట్లో ఈ సుదర్శన యాగంలో పాల్గొంటారని, చేస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.